గట్టిగా హల్లెలూయా. ఇక్కడ విలాప వాక్యాల్లో మొదటి అధ్యాయము 16వ వచనంలో ఈ మాటలు ప్రవక్త అయిన యిర్మీయా ప్రవక్త ద్వారా వ్రాయించారు. యిర్మీయా గ్రంథము యిర్మీయా ప్రవక్త ద్వారా రాయించాడు. విలాప వాక్యాలు కూడా, విలాప వాక్యాలు, విలాపం అంటే కన్నీరు కార్చుట, విలాపం అంటే ఏడ్చుట, విలాపం అంటే దుఃఖించుట. యిర్మీయా ప్రవక్త ఆ యెరూషలేమును చూసి, ఆ పట్టణస్థులను చూసి ఏడ్చుచూ ఉండేవాడు, కన్నీరు కార్చుచూ ఉండేవాడు. అందుకే ఆయనకి కన్నీటి ప్రవక్త అని పేరు పెట్టబడింది. దేవునికి స్తోత్రం. ఆ కన్నీటి ప్రవక్తనే యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ విలాప వాక్యాలు రాయించాడు. ఏమంటున్నాడు చూడండి, 1వ అధ్యాయం 16వ వచనంలో,
వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను.
వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను.
నా కంట నీరు ఒలుకుచున్నది.
అది నా కంట నీరు, కంట్లోంచి నీరు కారుతున్న వేటిని బట్టి, యెరూషలేము పట్టణానికి వచ్చినటువంటి శ్రమను బట్టి, ఇశ్రాయేలుకు వచ్చినటువంటి ఘోరమైనటువంటి శిక్షను బట్టి, ఏమిటి ఒక ప్రవక్తకు, ఒక దైవజనుకు, భారము కలిగిన సేవకుడకు, విశ్వాసం కలిగిన ప్రవక్తకు కన్నీళ్లు కారుతున్నాయి అంటున్నాడు. వీటిని బట్టి నేను ఏడ్చుచుని. ఈనాడు భర్తకు బాధ వస్తే భార్య ఏడుస్తుంది, భార్యకు బాధ వస్తే భర్త ఏడుస్తున్నాడు, పిల్లలకు ఏదైనా రోగాలు వస్తే తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, తల్లిదండ్రులకు ఏమైనా రోగాలు వస్తే పిల్లలు ఏడుస్తున్నారు. ఇంతేనా? కానీ యిర్మీయా ప్రవక్త ఆ ఇజ్రాయేల్ దేశంలో ప్రజలకు వచ్చిన శిక్షను బట్టి, ఇజ్రాయేలుకు వచ్చిన శాపమును బట్టి, కీడును బట్టి, రోగాలను ఏం చేస్తుంటే ఏడుస్తూ ఉన్నారు. రెండోది ఏమంటున్నాడు?
నా కంట నీరు ఒలుకుచున్నది.
నా కంట నీరు ఒలుకుచున్నది. కంట నీరు, కంట్లోంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ప్రార్థన కోసం కన్నీరు రాదు మనకి, ప్రార్థన కోసం దుఃఖం రాదు మనకి. ఏమండి ఇక్కడ యిర్మీయా ప్రవక్త అయితే ఆ ప్రజలను చూసి ఏడ్చుచూ ఉన్నారు. ఎందుకని ఆలోచన చేస్తే దేవుని ప్రజలారా, 18వ వచనం చదవండి.
యెహోవా న్యాయస్థుడు.
యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసితిని.
నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని. సకల జనములారా, చిత్తగించి ఆలకించుడి.
సకల జనములారా చిత్తగించి ఆలకించుడి.
నా శ్రమ చూడుడి.
నా శ్రమ చూడుడి.
నా కన్యకలు, నా యవనులు చెరలోనికి పోయి
నా కన్యకలు, నా యవనులు చెరలోనికి పోయిన, చెరలోనికి కన్యకలు, స్త్రీలు, పురుషులు చెరలోనికి వెళ్ళారు. శత్రువులు యవన స్త్రీలను, యవన పురుషులను శరణానికి బానిసలుగా తీసుకుపోయారు. అది చూసిన యిర్మీయా ప్రవక్త ఏడ్చుతూ ఏడ్చుతూ ఉన్నారు. నా యెరూషలేమునకు, నా ప్రజలకు ఇంత ఉగ్రత రావడానికి ఏమిటి కారణం? అన్నాడు, దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఇంకా ముందుకు వెళ్తే 20 వచనం చదువుకుందాం.
యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము శోభిల్లుచున్నది.
యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము శోభిల్లుచున్నది, నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది, వీధులలో ఖడ్గము జననష్టం చేయుచున్నది, ఇండ్లలో నానా మరణకరమైన వ్యాధులు ఉన్నవి.
నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది. వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది. ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి.
చూడండి, వీధులలో ఖడ్గము జననష్టం చేస్తుంది, ఇండ్లలో మరణకరమైన నానా మరణకరమైన వ్యాధులు ఉన్నవి.
నానా వ్యాధులు.
ఇవి చూసినటువంటి యిర్మీయా ఏడ్చుచూ ఉన్నాడు. ఏమండి, యిర్మీయా ప్రవక్త కన్నీరు కార్చుచూ ఉన్నాడు. ఈనాడు అలాగా ప్రార్థన చేసేవారు లేరు, ఈనాడు అలాగా కన్నీరు కార్చేవారు లేరు. ఎంతసేపటికి కూడా ఏదో పనికి వెళ్దాం, 10 రూపాయలు సంపాదించుకుందామనే దండే తప్ప నీ ప్రజలు నాశనమైపోతున్నారు, నీ ప్రజలు చెడిపోతున్నారు, నీ ప్రజలు ఉగ్రతకు గురవుతున్నారు. ప్రతి ఇంటిలో నాశనకరమైన తెగుళ్ళు ఏర్పాటు చేస్తున్నాయి, జన నష్టాన్ని చేస్తున్నాయి అనే చీకు చింత ఎవరికి లేదు. కానీ ఆ యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ కన్యకులు, ఆ యవన పురుషులను బానిసలుగా చెరలోకి తీసుకెళ్లారని కడుపు కోతతో, వేదనతో, రోగంతో కన్నీరు కార్చుతున్నాడు ప్రవక్త, దేవుని సేవకుడు, బాధ్యత కలిగిన సేవకుడు, భారం కలిగిన సేవకుడు, విశ్వాసం కలిగిన సేవకుడు కన్నీరు కార్చుతున్నాడు. ఇక ముందుకు వెళ్తే నా శ్రమను చూడంటున్నాడు, నా వైపు దృష్టించమంటున్నాడు. ఇక ముందుకు వెళ్తే జన ఖడ్గమట జన నష్టాన్ని చేస్తుందట. ఇక ముందుకు వెళ్తే
ఇండ్లలో నానా మరణ
అమ్మా ప్రతి ఇంటిలో
నానా మరణకర
నానా మరణకరమైన వ్యాధులు.
వ్యాధులున్నవి.
ఏ వ్యాధులు అంటే మరణకరమైన వ్యాధులు ప్రతి ఇంటిలో ఈ మరణకర వ్యాధులు ఉన్నాయని, జననష్టం జరుగుతుందని, ఖడ్గము ప్రతి వీధిలో జనులను చంపేస్తుందని, కన్యకలను యవన చెరలోకి తీసుకెళ్లాలని బాధ్యతతో భారము కలిగి ఈ ప్రవక్త ఏడ్చుతూ ఉన్నాడు. దేవునికి మొరపెడుతున్నాడు, దేవునికి కన్నీరు కార్చుతున్నాడు, దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఇశ్రాయేలీయులకు విడుదల కలగాలంటే మన వల్ల కాదు, అది జీవము కలిగిన దేవుని వలన మాత్రమే జరుగుతుందని నమ్మకంతో యిర్మీయా ప్రవక్త ఏడ్చుతున్నందుకే విలాప ప్రవక్త, కన్నీరు కార్చే ప్రవక్త అని పేరు పెట్టారు యిర్మీయా. యిర్మీయా ఆ ప్రాంతాలను చూసి ఏడ్చుతూ ఉండేవాడు. ఎందుకంటే భక్తి లేని ప్రజలకి, విశ్వాసం లేని ప్రజలకి ఎంతసేపు పనిచేద్దామా, 10 రూపాయలు సంపాదించుకుందామా, తిందామా, పడుకుందామా, జల్సా చేద్దామా, సరదా చేద్దామా, షికారు చేద్దామా అనుకుంటూ దేవుని తిరుగుబాటు చేసి దేవుని ఉగ్రతకు గురైపోతున్నారు వీళ్ళు. అయినా వీరికి అర్థం కావట్లేదా? ప్రతి ఇంటిలో నాశనకరమైన తెగులు ఏర్పాటు చేస్తున్నా, రోగాలు ఏర్పాటు చేస్తున్నా, ఏంటి వ్యాధులు ఏర్పాటు చేస్తున్నా, అర్థం కావట్లా. డాక్టర్ చుట్టూ తిరుగుతున్నారు, వైద్యుల చుట్టూ తిరుగుతున్నారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు, రోగాలు పోవట్లా. అయినా కానీ అర్థం కావట్లా. వీధిలో ప్రాణ నష్టం జరిగిస్తుంది ఖడ్గము, ఖడ్గము. ఎంతోమంది చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్తో చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ చచ్చిపోతున్నారు, క్యాన్సర్ రోగంతో చచ్చిపోతున్నారు, ఎయిడ్స్ రోగంతో చచ్చిపోతున్నారు. అనే సీమ చింత ఎవరికి లేదు. కానీ ప్రవక్త మాత్రం ఏడ్చుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. అందుకని 1:16లో చదవండి.
వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను.
ఈ ప్రజలకు జరుగుతున్న ఈ నష్టాలను బట్టి, ఈ కష్టాలను బట్టి, ఈ ఉగ్రతను బట్టి, ఈ హింసను బట్టి ప్రవక్త ఏం చేస్తున్నావా? ఏడ్చుచూ ఉన్నాడు, కన్నీరు కార్చుచూ ఉన్నాడు. మరి నాడు అలాంటి భారం కలిగిన, బాధ్యత కలిగిన విజ్ఞాపనకర్తలు లేరు సంఘాలలో, విశ్వాసంతో ప్రార్థన చేసేవారు లేరు. ఏమండి, దేవుని మీద అలిగే వాళ్ళు ఉన్నారు, సేవకుల మీద అలిగే వాళ్ళు ఉన్నారు, కానీ ప్రార్థన చేసేవాళ్ళు లేరు. ఎవరంటే మనకు దీవెన? సేవకుల మీద దేవుని మీద అలిగే వాళ్ళు అంటే కుటుంబానికి దీవెన లేదు, గ్రామానికి దీవెన లేదు, ప్రజలకు దీవెన లేదు. సంఘములలో కుటుంబాలలో కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారు ఉంటే ఆ గ్రామానికి దీవెన, పట్టణానికి దీవెన, కుటుంబానికి దీవెన, వారికి దీవెన. దేవునికి స్తోత్రం. అందుకే యిర్మీయా ప్రవక్త ఏం చేస్తున్నా? కన్నీరు కార్చుచున్నా, కన్నీరంతా తుడిచి.